Hi friends, Kuwait లో యాభై సంవత్సరాల క్రితం కట్టిన బిల్డింగ్ అయితే ఈ రోజు అయితే కూల్చివేస్తా ఉండాది గవర్నమెంట్ ఇక్కడ. ఎందుకురా అంటే ఈ ఫాహెల్ అనే ఏరియాలో ఈ బిల్డింగ్ వచ్చేసి చాలా పాతది. ఇది వచ్చేసి గ్రాండ్ హైపర్ ముందర అయితే ఉంటదన్నమాట. ఇక్కడ మొత్తం చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి అన్ని కూడా కొన్ని బిల్డింగ్లు అయితే ఇందులో పాత పాత బిల్డింగ్లు అయితే ఉన్నాయి. ఇక్కడ గవర్నమెంట్ ఎలాగరంటే Kuwait లో పబ్లిక్ సేఫ్టీ అయితే చూస్తుంది. ఎందుకురా అంటే ఇక్కడ వచ్చేసి ఎప్పుడు కూడా ఇరవై నాలుగు గంటలు ఇక్కడ ఈ ఫాహెల్ ఏరియాలో గ్రాండ్ హైపర్ ముందర చాలా మంది జనాలు అయితే తిరుగుతూ ఉంటారు, వస్తూ ఉంటారు. షాపింగ్ చేసే వాళ్ళు షాపింగ్ చేస్తూ ఉంటారు, వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉంటారు. సో అందుకోసము చాలా రోజుల నుంచి ప్లాన్ అయితే చేసి పెట్టేసినారు. ఈ రోజు అయితే ఏకంగా మూడు క్రైన్లు అయితే కనిపిస్తున్నాయి మనకి ఇక్కడ. మూడు క్రైన్లు పెట్టి ఇంకా బిల్డింగ్ అయితే కూల్చడం స్టార్ట్ చేసింది. ఇంకా ఇటు సైడ్ చూసుకుంటే మొత్తం ఇంకా గ్రాండ్ హైపర్ పక్కన వచ్చేసి మొత్తం పార్కింగ్ ఉంటది. ఆ పార్కింగ్ ముందర కూడా ఉంటది, దాని వెనకాల ఉంటది, దాని పక్కన కూడా ఉంటది అనమాట. గ్రాండ్ హైపర్ చుట్టూరు పార్కింగ్ అయితేనే ఉంటది అనమాట. అలాగా ఫాహెల్ మార్కెట్లకు అయితే బయలుదేరేద్దాం ఫ్రెండ్స్, ఎందుకు ఇంకా లేట్, చూసి ఎంజాయ్ చేసేయండి హ్యాపీగా. ఈ గ్రాండ్ హైపర్ కూడా చాలా సంవత్సరాలు అయిపోయింది, బట్ మొత్తానికి ఆ టైంలో నేను ఉండినానో లేదో కూడా తెలియదు మొత్తానికి. ఇక్కడ చూసుకుంటే ఎండ ఓ పక్కన, మనుషులు చూడండి, చెట్లు ఎక్కడ ఉంటే నీడకైతే అక్కడ వెళ్తూ పలుకుతూ ఉంటారు అనమాట వీళ్ళు. ఈ బిల్డింగ్ చూస్తే చాలా పెద్ద బిల్డింగు. ఇది వచ్చేసి అపార్ట్మెంట్ మొత్తం అంతా పగలగొట్టేస్తున్నారు. ఇది తుంచేసి ఇక్కడ పడగొట్టేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ కొత్తదైతే ఏర్పడుతుందన్నమాట. ఆ టైంలో నేను ఈ Kuwait లో ఉంటానో లేదంటే I love my India మన ఇండియాలో ఉంటాడో కూడా తెలీదు. ఖచ్చితంగా అయితే ఇండియాలోనే ఉంటాను అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా ఫాహెల్ మార్కెట్ అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. మొత్తానికైతే ఎక్కడ పడితే అక్కడ బండ్లు అయితే ఉంటాయి. చెకింగ్ కూడా ఎక్కువ ఉంటుంది, పోలీస్ వాళ్ళ చెకింగ్. ఇక్కడ చూసుకోవచ్చు, ఏకంగా ఇది గ్రాండ్ హైపర్ సామాన్లు అయితే దింపుతా ఉంది ఇక్కడ పెద్ద లారీ. ఒక పక్కన వాటర్ బాటిల్స్, ఒక పక్కన పెప్సీ టిన్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తా ఉండదు కదండి, అదే టీవీఎస్ కార్గో అనమాట. మొత్తానికైతే మన తెలుగు వాళ్ళు ఈ కువైట్ దేశంలో టీవీఎస్ కార్గో ఫాహెల్ ఎక్కడరా అంటే ఇక్కడ మాత్రమే ఉంటుంది ఫాహెల్లో. ఇక్కడ ఈ టీవీఎస్ కార్గో వాళ్ళు ఎలాగంటే మనం ఇక్కడి నుంచి ఏమైనా సామాన్లు కొని వెయ్యాలంటే ఇక్కడికి వచ్చి కూడా మనం అయితే కార్గో చేయొచ్చు. లేదంటే వాళ్ళకి కాల్ చేస్తే మన ముండ ఏరియాకే వచ్చి వాళ్ళు పికప్ చేసుకొని సామాన్లు ఇన్ని కేజీలు ఉంటాయి, ఇన్ని డబ్బులు అని చెప్పేసి వాళ్ళకి ఇచ్చేస్తే మన సామాన్లు అయితే ఇండియాకి అయితే చేర్పేస్తూ ఉంటారు అనమాట టీవీఎస్ కార్గో వాళ్ళు. Kuwait లో ఏదైనా బిల్డింగ్ పడగొట్టాలి లేదంటే దానికి ఏదైనా ఇది చేయాలి అని చెప్తే చుట్టూరు కంచు వేసేస్తారు. కనిపిస్తా ఉన్నది కదండి, ఆ చుట్టూరు కంచు వేసేసిన తర్వాతే ప్రాసెస్ అయితే జరుగుతుంది అనమాట. ఇంకా ఈ ఫాహెల్లో ఇవన్నీ ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ తెలిసే ఉంటుంది. మొబైల్ షాప్స్ మనకి ఏం కావాలంటే అవి దొరికిపోతూ ఉంటాయి. ఇక్కడ ప్రతి ఒక్క వస్తువు కూడా దొరుకుతుంది అనమాట ఈ ఫాహెల్లో మనకి. ఈ ఏరియా మొత్తము గ్రాండ్ హైపర్ కి చెందిండేది. ఇంకా అటు పక్కన అక్కడ కనిపిస్తా ఉండదు కదండి అల్ముల్లా, అల్ముల్లా ఎక్స్చేంజ్ అంటే దానికి ఆప అవతల వచ్చేసి ఇంకా పెద్దదనమాట. ఈ ఫాహెల్ వచ్చేసి చాలా షాపింగ్స్, ప్రతి ఒక్క వస్తువు కూడా మనకి ఇక్కడ కావాల్సిన దొరికిపోతాయి ఉంటాయి. ఇక్కడ చూసుకుంటే ఈ రెస్టారెంట్ వచ్చేసి ఇక్కడ చాయ్ మాత్రం సూపర్ గా ఉంటుంది. నేనైతే ఇక్కడ వచ్చి ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడ చాయ్ అయితే తాగుతూ ఉంటాను. నేనైతే నాకు కావాల్సిన షాప్ దగ్గరికి అయితే నేనైతే వచ్చేసాను. ఈ రోజు ఫాహెల్లో నాకైతే డ్యూటీ పడింది, అందుకోసం అయితే మీకోసం అయితే ఒక చిన్న వ్లాగ్ చేసి పెడదామని చెప్పేసి మీకోసం అయితే పెడుతున్నాను అనమాట. ఈ ఫాహెల్లో అడ్డ దిడ్డంగా అయితే మనుషులు అయితే దూరుతూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, షాపింగ్స్ చేస్తూ ఉంటారు. ఇంకో పక్కన బస్సుకు వెళ్లే వాళ్ళు బస్సులకి, ఇంకా ట్యాక్సీలకి వెళ్లే వాళ్ళు అయితే ట్యాక్సీలకి అయితే ఇక్కడ నుంచి అయితే రవాణా అవుతూ ఉంటారు. అన్నా ఇంకెందుకన్నా లేటు, Kuwait లో ఉండే అందాలన్నీ చూసేసావు ఈ వీడియోలో. నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దన్నా.